మామూలుగానే ఒక ప్రభుత్వంలో పనిచేసినటువంటి కీలకమైన అధికారులను మరో ప్రభుత్వం రాగానే కొన్ని కారణాల చేత, దానికి రకరకాల కారణాలు ఉండొచ్చులేండి, పొలిటికల్గా అభద్రతా భావం కూడా ఒకటి, కొన్ని కారణాల చేత వేరే చోటకి బదిలీ చేస్తుంటారు, కొందరిని అప్రధాన్య శాఖలకు బదిలీ చేస్తుంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేదే. కానీ ఒక ప్రభుత్వంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులను డైరెక్ట్గా అసహించుకోవడం, ద్వేషించడం, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల్లాగా వాళ్ళను దూషించి ద్వేషించడం యా ఏ రాష్ట్రంలోనూ పెద్దగా ఇక్కడ జరగదు. ఎప్పుడో ఒకటో రెండు సార్లు అడపాదడపా జరుగుతుందేమో కానీ ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా ఇంకా అదేందో ఇంకా ఇంకా వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా చిత్రీకరించుకుంటూ చివరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పూల బొకే కూడా స్వీకరించకుండా పోవడం, అసలు వాళ్ళ మొహం కూడా చూడకుండా పోవడం, ఇటువంటివి చాలానే లేండి. అయితే ఇప్పుడు తాజాగా చంద్రబాబు గారి ప్రభుత్వం చాలామంది ఐఏఎస్ఎల్ అధికారులను మారుస్తూ కీలకమైన బాధ్యతలు కొందరికి ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు తీసుకున్న ఐఏఎస్ అధికారులను తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని వచ్చే ప్రభుత్వం కనుక అంటే వీళ్ళకి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ఇప్పుడు ప్రభుత్వం ప్రవర్తించినట్లే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా అలాగే ప్రవర్తించి వీళ్ళని ఏదో టీడీపీ కార్యకర్తల నాయకులు అంటే మరి ఈ ఐఏఎస్ అధికారులు ఏమైనా కనుక సంతోషపడతారా? ఎవరు అట్లా సంతోషపడరు. లోపల ఎన్నున్నా బయటకు వెళ్ళగక్కకూడదు. బేసిక్గా ప్రభుత్వాలు తప్పు చేసింటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా ఐఏఎస్ అధికారులను ట్రాన్స్ఫర్ చేసింది. ఇప్పుడు ఉదాహరణకు జస్ట్ ఎ సెకండ్, ఇప్పుడు భారీగా ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు జి సాయి ప్రసాద్ ప్రస్తుత స్థానం చీఫ్ కమిషనర్ సిసిఎల్ఏ. ఈ సాయి ప్రసాద్ గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గవర్నమెంట్లో చాలా కీ పోస్టు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే కీ పోస్ట్ ఇచ్చారు సిసిఎల్ఏ. ప్రస్తుత ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జలవనరుల శాఖకు బదిలీ చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా కీలకమైన బాధ్యతలు ఇచ్చారు. చంద్రబాబు ప్రభుత్వంలో ఇంతకుముందు కీలకమైన, జగన్ గారిని కీలకమైన బాధ్యతలోనే కొనసాగించారు. ఇప్పుడు మళ్ళీ కీలకమైన బాధ్యతలే. బుడిది రాజశేఖర్ పోస్టింగ్ లేకుండా వెయిట్ చేస్తుండే ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వ్యవసాయం మార్కెటింగ్. అనిల్ కుమార్ సింఘాల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గవర్నర్, ఇప్పుడు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ. యాక్చువల్గా ఈ అనిల్ కుమార్ సింఘాల్ మీద వేటేస్తారేమో అనుకున్నారు మన ప్రమాణ స్వీకారం అప్పుడు గవర్నర్ను టైంకి తీసుకురాలేకపోవడం రకరకాల కారణాల చేత. కానీ ఆయనకు కీలకమైనటువంటి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ అంటే ఒక రకంగా అమరావతికి సంబంధించి కీలకమైన ఉన్నది ఈయనకి ఇచ్చారు. మరి గోపాలకృష్ణ ద్వివేది ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వ్యవసాయం ఉండే, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కార్మిక శాఖకు మార్చారు. సిద్ధార్థ జైన్ కమిషనర్ ఉండే, సర్వే ల్యాండ్స్ రికార్డ్ పౌర సరఫరాల శాఖ కమిషనర్గా మార్చారు. సౌరభ్ గౌర్ కమిషనర్ ఉండే, ఇంటర్మీడియట్ విద్య ఉన్నత విద్య ముఖ్య కార్యదర్శి స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీగా మార్చారు. Kona Sasidhar I T and C కార్యదర్శి ఉండే, ఇప్పుడు పాఠశాల విద్య IT అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఏ బాబు సహకారం మార్కెటింగ్కి సెక్రటరీ ఉండే, కార్యదర్శి ఉద్యానవనం ఆక్వాకల్చర్కు మార్చారు. కాటమనేని భాస్కర్ కమిషనర్ పాఠశాల మౌలిక వసతులు ఉండే, కమిషనర్ ఏపీసీఆర్డిఏ. పిఎస్ ప్రద్యుమ్న రోడ్లు భవనాలు సెక్రటరీ ఉండే, ఇప్పుడు ముఖ్యమంత్రికి సెక్రటరీ అయ్యారు. ఎం జానకి పోస్టింగ్ కోసం వెయిటింగ్ ఉండే, ఆర్థిక శాఖ కార్యదర్శి అయ్యారు ఎక్స్పెండిచర్లు. ఎంఎం నాయక్ చేనేత జౌళి శాఖ కమిషనర్ ఉండే, పశుసంవర్ధక శాఖ సెక్రటరీగా మార్చారు. ప్రవీణ్ కుమార్ తిరుపతి జిల్లా కలెక్టర్ ఉండే, భూగర్భ గనుల శాఖ కమిషనర్గా వేశారు. వాడ్రేవు విజయానంద్ పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తుండే, ఆర్థిక శాఖ సెక్రటరీ ఇచ్చారు. డి మురళీధర్ రెడ్డి ఏపీ మెడికల్ సర్వీసెస్కు ఎండీ ఉండే వీసీ, తదుపరి పోస్టింగ్ కోసం జీఏడీకి పంపించేశారు, ఆయన అటాచ్ చేసేశారు. శ్రీలక్ష్మి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక చీఫ్ సెక్రటరీ ఉండే, ఆమెను అటాచ్ చేసేశారు. రజిత్ భార్గవ ఎక్సైజ్ శాఖ ప్రత్యేక సిఎస్ ఉండే, ఆయనను అటాచ్ చేసేశారు. ప్రవీణ్ ప్రకాష్ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఉండే, ఆయనను అటాచ్ చేసేశారు. సో అది పరిస్థితి. మరి ఇప్పుడు అప్పుడు కీలకమైన వాళ్ళను వైకాపా నాయకులు అది ఇది అని చెప్పి అటాచ్ చేశారు. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళను తర్వాత ప్రభుత్వం అలాగే చూస్తుందా? అలాగా చూడమనే కాదు, ఎవరినైనా కూడా తీవ్రంగా ఇన్సల్ట్ చేసి ద్వేషించడం పద్ధతి కాదు అన్న విషయం ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు తెలుసుకుంటే అధికారం దిగిపోయిన తర్వాత అయినా కూడా కొన్ని అవమానాలు ఎదుర్కోకుండా ఉంటారు.